Siddipet జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ముత్యాల యాదవ్వ ఎల్లం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె గ్రామంలో ఎస్సీ మహిళా రిజర్వేషన్ అనుకూలించడంతో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేడు నామినేషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. ఈ ఎన్నికల్లో ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తానని ధీమా వ్యక్తం చేశారు. సిరిసినగండ్ల గ్రామ ప్రజలు తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మేము సర్పంచ్గా పోటీ చేస్తున్నాం. ఇవాళ ఈ రోజున యాదవ అభ్యర్థిగా పోటీలో ఉంది. గ్రామానికి అభివృద్ధి చేయనీకి యాదవ ముందంజ నుండి నడిపిస్తుంది. అందుకు నేను సుతం వెనుక ఉండి బా నేను అనుకూలంగా ప్ర చిన్నప్పటి నుంచి నాకు ప్రజాసేవ అని ముందుకు ఉండాలని కోరిక నాకు ఒకటి, అది గోలు. అది దానివలన ఈ రోజు రావడం నాకు ప్రజలకు ముందుండి యాదవతోని నడిపేయడానికి సిద్ధపడుతున్నాను. మీ అమూల్యమైన ఓటు వేసి నాకు గెలిపించాలని కోరుతున్నాను.
గ్రామంలో ముత్యాల యాదవ్ను ఈరోజు నామినేషన్ వేసిన సర్పంచ్గా ఊళ్ళే ప్రజాసేవ చేస్తా. మీకు ఏం కావాలన్నా ముందుకొచ్చి సేవ చేస్తా. సుఖం వచ్చినా ముందు ముందుకొచ్చి సేవ చేస్తా. మీ అమూల్యమైన ఓటు మాకు వేయగలరు.